డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధిల్లాలి. చంద్రబాబు గారి నాయకత్వం.
జోహార్ బిఆర్ అంబేద్కర్! జోహార్ బిఆర్ అంబేద్కర్! చంద్రబాబు గారి నాయకత్వం! చంద్రబాబు గారి నాయకత్వం! చంద్రబాబు గారి నాయకత్వం! లోకేష్ గారి నాయకత్వం! లోకేష్ గారి నాయకత్వం! జనసేన నాయకత్వం! జనసేన నాయకత్వం! జనసేన నాయకత్వం! జోహార్ బిఆర్ అంబేద్కర్! జోహార్ బిఆర్ అంబేద్కర్! జోహార్ బిఆర్ అంబేద్కర్! జోహార్ బిఆర్.
సైనిక్ దళ రాష్ట్ర అధ్యక్షులు పాలేటి ఉమామహేశ్వరరావు గారు, అదేవిధంగా కార్యదర్శి పిల్లి సురేంద్రబాబు గారి ఆదేశాల మేరకు రాష్ట్రంలో మేము గతంలో నష్టపోయినటువంటి పథకాలన్నీ కూడా ప్రస్తుతం జగనన్న విదేశీ విద్యా పథకంగా పేరు మార్చినటువంటి ఈ పథకానికి చంద్రబాబు గారి ప్రభుత్వం వచ్చిన తక్షణమే మీరు జీవోని పాస్ చేసి మళ్ళా యథావిధంగానే అంబేద్కర్ విదేశీ విద్యా పథకంగా పేరు మార్చడం అనేది చాలా హర్షించదగ్గ విషయము. రాష్ట్ర దళితులందరూ కూడా మీకు కృతజ్ఞతలు తెలుపుతున్నారు. అదేవిధంగా చంద్రబాబు గారి ప్రభుత్వంలో దళితులకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని కూడా మేము ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాము. ఎందుకంటే మెజారిటీగా ఉన్నటువంటి ఆ అమరావతి ప్రాంతంలో దళితులే, దళితుల అభివృద్ధి కొరకే ఈరోజు అమరావతిని కూడా అక్కడ పునర్నిర్మాణం చేసుకోవడానికి శంకుస్థాపన చేసి మళ్ళీ మొన్న కూడా ఆయన పర్యటన చేసి కూడా అక్కడనే అమరావతిని నిర్మిస్తానని కూడా ఆయన చంద్రబాబు గారు సీఎం గారు చెప్పడం జరిగింది. ఇది చాలా హర్షించదగ్గ విషయం అది. ఎందుకంటే దళితులకు న్యాయం జరుగుతుంది అంటే అది తెలుగుదేశం పార్టీలో ఖచ్చితంగా జరుగుతుందని కూడా మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ఈ యొక్క కృతజ్ఞత తెలపడానికే మా రాయలసీమ జిల్లా కార్యాలయం నుంచి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి పూలమాలలు వేసి సమతా సైనికులందరూ కూడా వచ్చి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మరియు చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకంతో కూడా మేము కృతజ్ఞతలు తెలపడం జరిగింది. అదే విధంగానే సీఎం గారికి, నారా చంద్రబాబు గారికి తెలపడం ఏమంటే, అయ్యా, మేము గతంలో నష్టపోయినటువంటి పథకాలు కూడా తక్షణమే మీరు ఆలోచన చేసి నష్టపోయినటువంటి 28 పథకాలు కూడా మరి కూడా పునరుద్ధరించాలని కూడా మేమంతా కూడా తెలుపుకుంటున్నాం. అదేవిధంగానే నష్టపోయినటువంటి ఆ పథకాలు అయితేనేమి, అదేవిధంగా ఉద్యోగాలకి రిజర్వేషన్ శాతాన్ని కూడా పెంచాలి. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ యాక్ట్కి సంబంధించి కఠినమైనటువంటి చట్టాలు కూడా తీసుకురావాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు సి రంగయ్య, నేను సమతా సైనిక్ దళ్ రాయలసీమ అధ్యక్షుడు.